Welcome to DY news.
Medipalli Kalan వినాయకుని నిమజ్జనం అంగరంగ వైభవంగా జరిగింది. వికారాబాద్ జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలోని మేడిపల్లి కలాన్ గ్రామ పంచాయతీలో కుల మతాలకు అతీతంగా ఒకే ఒక వినాయకుడిని కూర్చోబెట్టడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మేడిపల్లి కలాన్ వినాయకుని లడ్డు వేలంపాటలో ఎల్లకొండ రఘురెడ్డి, నరసింహారెడ్డి, రామకృష్ణారెడ్డి, నవిత తిరుమల్ రెడ్డి 1,21,000 రూపాయలకు కైవసం చేసుకున్న కుటుంబీకులు. ఈ కార్యక్రమంలో మేడిపల్లి కలాన్ గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల వాళ్లు అందరూ కలిసి ఆటలు పాటలతో అంగరంగ వైభవంగా నిమజ్జనం చేయడం జరిగింది.
లడ్డు ఇంతవరకు మేము ఇంతవరకు తీసుకున్నాం.
పెడతారు గత కొన్ని సంవత్సరాల నుంచి. ఈరోజు మాకు ఈ అదృష్టం దక్కడం చాలా సంతోషకరమైన విషయం. జై బోలో గణేష్.
మా ఊర్లో ఒకే వినాయకుడు, ఈ ప్రతిష్టాత్మకమైన వినాయకుడు కాబట్టి దాదాపు నేను 3 సంవత్సరాలు తిప్పలు పడుతున్నా వినాయకుని లడ్డు తీసుకోవాలని చెప్పేసి. ఈరోజు మాకు దక్కింది. లాస్ట్ టైం నేను ఒక 2 లక్షల వరకు, తర్వాత 2,70,000 వరకు, ఈరోజు ఒకటే పాట పాడినా కాబట్టి 1,21,000 వరకు.
గొడ్ల వాసం అంటారే.
చాలా సంతోషంగా ఉంది నాకు,
కొన్ని ఫోటో దిగనికి వచ్చిన
చాలా సంతోషంగా ఉంది.
ఈ ఫోటో దిగిన మావాడు.
ఈరోజు మేడిపల్లి లడ్డు తీసుకున్న చాలా సంతోషంగా ఉంది. ప్రతిష్టాత్మక లడ్డు కాబట్టి మా అమ్మగారికి, మా అక్కగారికి, మా తమ్ముడు రాము అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మా రవాణా గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నువ్వు మాట్లాడు.
మీరు 1300 ఓటు తీస్తున్న ఒక గ్రామంలో ఏకైక వినాయకుడు మా రఘు నరసింహారెడ్డి,
లడ్డు గెలిపించుకున్నారు.
నవనీత రెడ్డి, నవనీత తిరుమల రెడ్డి ఇట లడ్డు కొనడం మాకు సంతోషమైన విషయం. మా తిరుమల రెడ్డి ఆత్మశాంతి కాక ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈరోజు పండగ రోజు. ఈరోజు మా రఘు లడ్డు కొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. రఘు రాము ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీ కొన్నందుకు thank you అన్న.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.